నా జీవితానికి రెండో ప్రయాణం.
Hi friends, welcome to my channel. నేను ఇంతకు ముందుకు నా ఛానల్లో ఉగ్గు ఎలా తయారు చేయాలి, ఉగ్గు ఎలాంటి పప్పులు వాడి ప్రిపేర్ చేయాలి అనేది అయితే నేను చూపించాను కదండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లోకి వెళ్ళైతే వీడియో చూడండి. అలాగే నేను ఎలాంటి పప్పులు వాడి ఉగ్గు ప్రిపేర్ చేశాను, నేను ప్రిపేర్ చేసిన ఉగ్గు ఏ వయసు నుండి తినొచ్చు అనేది అయితే ఆ వీడియోలో ఉంటుందండి. అలాగే 10 మంత్స్ 11 మంత్స్ ఉన్న పిల్లలు ఉగ్గు తిననప్పుడు ఈ విధంగా కూడా చేసి పెట్టొచ్చండి. పిల్లలకి చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్తీ కూడా. ఇది పెద్ద వయసు ఉన్న పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, స్నాక్స్ లాగా కానివ్వండి, ఇలా ప్రిపేర్ చేసి అయితే పెడితే చాలా ఇష్టంగా తింటారండి. నేను ఇది ఇద్దరికీ యూస్ చేస్తాను. బబ్బీ ఉగ్గు తిననప్పుడు నేను ఇలా అయితే ప్రిపేర్ చేసి పెడతానండి. నేను బీట్రూట్, క్యారెట్, ఒక్క పచ్చిమిర్చి అయితే తీసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఇదైతే. నేను ఫస్ట్ అయితే ఇది ప్రిన్స్కి బ్రేక్ఫాస్ట్లో కానీ స్నాక్స్లో కానీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు బబ్బీకి 10 మంత్స్ వచ్చాయి కదండి, తనకి ఇలా ప్రిపేర్ చేసి పెడుతున్నాను. ఏమి వేయకుండా ఒక బీట్రూట్, క్యారెట్ మాత్రం వేసి తనకి చేసి పెడతాను. చాలా ఇష్టంగా తింటుంది తనైతే. అలా ఉగ్గు డైలీ ఉగ్గు కాకుండా ఒకరోజు ఇలా ప్రిపేర్ చేసి పెడితే కూడా చాలా ఇష్టంగా తింటుందన్నమాట. ఇంకా ప్రిన్సీ వచ్చేసి అయితే ప్రిన్సీకి నేను తను కరివేపాకు కొత్తిమీర అయితే తినదండి, తీసి పడేస్తుంది. అందుకని చెప్పి వేయడం ఎందుకని చెప్పి ఇంకా నేనైతే వేసుకోవట్లేను. చూస్తున్నారు కదా, నేను ఒక గిన్నె తీసుకొని అయితే అందులోకి 2 టేబుల్ స్పూన్ అయితే పిండి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా అందులోకి బీట్రూట్, పచ్చిమిర్చి, క్యారెట్ అయితే వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలండి మంచిగా. పిండి అనేది ఆ ముక్కలకి తురిమిన ముక్కలు ఉన్నాయి కదా, దాంట్లోకి పట్టేసేయాలి. బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా చిటికెడంత పసుపు, టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవచ్చు. అలాగే ఇంకోటి ఏంటి అంటే కారం తినే పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ కోసం కొంచెం కారం వేసుకోండి. అలాగే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా తినే పిల్లల కోసం అవి కూడా యాడ్ చేయండి. చాలా టేస్ట్ మాత్రం ఇంకా బాగుంటుంది. అప్పుడు అవన్నీ వేస్తే చాలా ఫ్లేవర్గా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే సింపుల్గా ఇలా వేసి అయితే పెడతాను. చాలా ఇష్టంగా తింటుంది బబ్బీ, ప్రిన్స్ ఇద్దరు కూడా. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్ ప్రాసెస్. ఇంకా ఈవినింగ్ స్నాక్స్లోకి కానివ్వండి ఇలా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు అంత కావాలి అనుకుంటే ఇందులో ఆనియన్ కూడా వేసుకోవచ్చు, అలాగే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇందులో చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇవన్నీ వేసి చేస్తే పిల్లలు తినరు కాబట్టి నేను వేయకుండా సింపుల్గా ఇలా చేసి ఇస్తాను, అట్టులా వేసి ఇస్తానండి. ఇంతే, ఇంకా ప్రాసెస్ అయితే ఏం లేదు. మంచిగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి ఒక 5 మినిట్స్ అయితే. నేను ముందుగానే స్టవ్ వెలిగించి పెనం అయితే పెట్టేసుకున్నానండి. పెనం వేడెక్కింది బాగా.
చూస్తున్నారు కదా, కొంచెం ఆయిల్ అయితే రుద్దేసుకొని ఇంకా అట్ట అయితే వేసుకోవాలి. ఇలా రౌండ్గా కాకుండా ఇంకా బొమ్మల్లాగా వేసిస్తే వాళ్ళు దాంట్లో చూస్తూ ఇంకా చక్కగా తినేస్తారనమాట. ఎంత కలర్ఫుల్గా వస్తుందో చూడండి బీట్రూట్ వేయడం వల్ల. ఇలా పిల్లలకి వేసిస్తే వాళ్ళైతే చాలా చక్కగా తింటారండి. ఇది అయితే హెల్దీ అని కూడా చెప్పొచ్చు. ఇంతే సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇంకా పైన కొంచెం ఆయిల్ అయితే పోసేసుకొని టూ సైడ్స్ అయితే మంచిగా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా కాలుతుందో అసలు. చూడండి, చక్కగా కాలిపోయింది. ఇంకో పక్క కూడా అలాగే కాల్చుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి ఇదైతే ప్రిపేర్ చేసుకోవాలి. పిండి పిండి ఉండకుండా చాలా మంచిగా ఉడికిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ అయితే చేసి పెట్టండి. మీరు ఫస్ట్ ఉగ్గు వీడియో చూస్తే చాలా అర్థమవుతుంది మీకు అనమాట. అందులో నేను యూజ్ చేసిన పప్పులు ఏంటి,
లాస్ట్లో నేను జీలకర్ర వాము అనేది అయితే యూజ్ చేశానండి. అది స్కిప్ అయిపోయింది ఉగ్గు వీడియోలో. ఆ ఫ్లేవరే ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఈ ప్రిపరేషన్లో ఈ అట్టులో తెలుస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఇంతే ఇంకొకసారి కూడా అలాగే అట్టు వేసేసుకుంటే చాలా టేస్టీ, చాలా హెల్దీ కూడా ఇది. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, భలే ఇష్టంగా తింటారండి. చాలా సాఫ్ట్గా వచ్చింది కదా, వాళ్ళకి నోట్లో వేయంగానే కరిగిపోతుంది అనమాట. ఇది అంత బాగుంటుంది అనమాట. ఇంకా మీరు ఆయిల్ కాకుండా నెయ్యి కూడా యూస్ చేసి కాల్చుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.